నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
మూడు వందల ఏండ్ల తర్వాత కొన్ని కొన్ని రాశుల వారికి రాజయోగం కలుగుతుంది అని చాలా వరకు మనం వింటూ ఉన్నాం. ఇది ఎంతవరకు నిజమంటారు? ఒకవేళ నిజమైతే ఏ రాశుల వారికి ఎలాంటి యోగం కలుగుతుంది? దానివల్ల ప్రయోజనాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృషమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు యోగములు అనేటటువంటివి ఇరవై ఏడు యోగాలు ఉంటాయి. ఈ యోగాలు చాలా విశేషమైనటువంటి ఫలితాలు మానవ జీవితంలో అందిస్తాయి. మీరు అన్నట్టుగా మూడు వందల ఏళ్ల తర్వాత ఇప్పుడు మూడు యోగాలు ఒకే రాశిలో ప్రవేశించేసి కొన్ని కొన్ని రాసుల వారికి విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలను అందజేస్తూ ఉంటుంది. కనుక ఈ యోగాలు అనేటటువంటివి మనిషి జీవితాన్ని ఒక రాజయోగం వైపు తీసుకొని వెళ్ళేటటువంటి అద్భుతమైనటువంటి యోగాలు. అయితే ఒక రాశి కానీ ఒక నక్షత్రం కానీ మార్పు చెందడం వల్ల లేదా సంధికాలం ఏర్పడడం వల్ల మనిషి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు వస్తూ ఉంటాయి. ఎన్నో రకాలైనటువంటి ఆలోచన స్థితిని కలిగి ఉంటాడు. ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి పరిణామాలను మనిషి చవి చూసేటటువంటి అవకాశము ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో చాలా అద్భుతంగా ఏర్పడబోతుంది. అందులో ఈ యోగాలు అనేటటువంటి రుచక యోగము, మాళవ్య యోగము, అదే రకంగా శతరాజ యోగము, ఈ యోగాలు మూడు కూడా మనిషి జీవితంలో చాలా ప్రాముఖ్యతను ఏర్పరచుకున్నాయి. అందులో ద్వాదశ రాసులలో ఉన్నటువంటి పన్నెండు రాసులలో గనక చూసుకుంటే కొన్ని రాసుల వారికి అధమ ఫలితము, కొన్ని రాసుల వారికి రాజయోగము, కొన్ని రాసుల వారికి మధ్యమ ఫలితము. ఈ రకమైనటువంటి మూడు యోగాలు కూడా ప్రతి మనిషి జీవితంలో వస్తూ ఉంటాయి. అయితే ఎస్పెషల్లీ మీరు చెప్పినటువంటి ఈ మూడు వందల ఏళ్ల తర్వాత వచ్చే రాజయోగము మేషరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి వస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క ధనస్సు రాశి వారికి మరియు మకర రాశి వారికి, ఈ మూడు రాసుల వారికి ఈ మూడు యోగాలు అనేటటువంటివి చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు చెందే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే ఈ యోగము ధనాన్ని సూచిస్తూ ఉంటుంది, జ్ఞానాన్ని సూచిస్తూ ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను తొలగిపోవడానికి ఈ యోగాలు అనేటటువంటి మనిషి జీవితంలో వస్తూ ఉంటాయి. ఈ మూడు రాసుల వారు ఎవరైతే ఉన్నారో రాబోయేటటువంటి ఈ యొక్క నెలలో చాలా అద్భుత, అంటే డిసెంబర్ నెల వరకు వీళ్ళకు అద్భుతమైనటువంటి రాజయోగం కూడా పట్టే అవకాశం ఉంటుంది. లైక్ రాజకీయ వ్యవహారాదులలో కానీ, ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాదులలో కానీ, లేదా కుటుంబ పరంగా వ్యాపార పరంగా ఉన్నటువంటి వ్యవహారాదులో విజయకేతనం ఎగురవేసేటటువంటి అవకాశము ఈ యొక్క యోగాలకు అనేటటువంటిది ఉంటుంది. దీంట్లో అత్యధికమైనటువంటి పుణ్యయోగము గజకేసరి యోగము. ఈ యోగంలో పుట్టినటువంటి వారు మహర్జాతకులై ఉంటారు. అద్భుతం అంటే కూర్చుండి డబ్బు సంపాదించేటటువంటి విధంగా ఉంటారు. వాళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూర్చుండి ఫోన్ల మీద కూడా డబ్బులు సంపాదించే అవకాశము గజకేసరి యోగానికి ఉంటుంది. ఆ తర్వాత మాలవ్య యోగానికి ఉంటుంది, రుచక్ యోగానికి ఉంటుంది, శతరాజ యోగానికి ఉంటుంది. శతరాజ యోగము అంటే అది మహర్జాతకులకు మాత్రమే వచ్చేటటువంటి అరుదైనటువంటి జాతకము. అంటే పుట్టుకతోనే కొంతమంది కొన్ని యోగాలతో పుట్టేస్తారు, కానీ మళ్ళీ వాళ్ళ జీవితంలో ఈ యోగాలు వచ్చాయి అని అంటే గనక వాళ్ళ జీవితంలో ఏదో పెనుమార్పులు సంభవించే అవకాశాలు ఉన్నాయని మనం ఆలోచన చేసుకోవాలి. అయితే ఈ రాజయోగంలో వాళ్ళు అంటే ఈ మూడు రాసుల వాళ్ళు ఉన్నారు కదా, మేషరాశి వాళ్ళు, ధనుసు రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు. ఈ మూడు రాసుల వారు అత్యద్భుతమైనటువంటి రాజయోగాన్ని అనుభవించే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు శివారాధన అనేటటువంటిది చేసుకోవాలి. ఎందుకు అని అంటే ఈ రాజయోగాలు ఉన్నంత మాత్రాన వాళ్ళ జీవితం ఏం అద్భుతంగా జరిగిపోదు. కాకపోతే యోగాన్ని కల్పించేటటువంటి వాడు, యోగాన్ని అనుభవించేలా చేసేటటువంటి వాడు పరమశివుడు. అతని ఆజ్ఞతోనే ఈ యోగాలు కానీ, ఈ గ్రహాలు కానీ, నక్షత్రాలు కానీ అన్నీ కూడా ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. అందుకే ఈ యోగాలు మనిషి జీవితంలో రావాలి అని అంటే ఈ యోగం వచ్చినప్పుడు శివారాధన అనేటటువంటిది ముఖ్యంగా చేసుకోవాలి. శివారాధన గనక నీవు చేయకపోతే ఈ యోగాలు నీ జీవితంలో వర్తించవు. ఈ యోగాలు ఎప్పుడు వర్తిస్తాయి? దైవానుగ్రహంతో కూడినటువంటి యోగాలు మన జీవితంలో చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. అలా ఉపయోగపడినప్పుడు వచ్చేటటువంటి ఈ మూడు రాసుల వారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మేషము, ధనస్సు, మకరము, ఈ మూడు రాసుల వాళ్ళు తప్పకుండా శివుడికి అభిషేకాదులు ఈ మాసంలో అంటే వచ్చే మాఘమాసంలో కానీ లేదా ఈ కార్తీక మాసంలోనే కానీ ఒక్క నాలుగు సోమవారాలు మర్చిపోకుండా ఆచరిస్తే ఈ యోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. ఈ యోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ జాతకానికి అనుసంధానం అవుతాయి. అనుసంధానం అంటే అర్థం ఏంటి అంటే వచ్చే యోగాలు మనిషి జీవితానికి ఉపయోగపడతాయి. లేదు అని అంటే గనక యోగములు వస్తాయి, వెళ్ళిపోతాయి, కానీ వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పు ఉండదు. వీలైతే దానికి తాంత్రశాస్త్రంలో ఏం చెప్పారు అంటే తాంత్రిక విధానంలో యోగము వచ్చినప్పుడు దశ తిరుగుతుంది, నీ జీవితం మార్పు చెందుతుంది. అలా మార్పు చెందినప్పుడు దైవానుగ్రహాన్ని నువ్వు పొందాలి. వీలు లేకపోతే అంటే ఏం చెయ్యాలో తెలియనటువంటి అధోగోచరము ఉంటే గనక దీపదుర్గ అనేటటువంటి పూజ ఉంటుంది. అది చాలా ప్రత్యేకమైనటువంటిది. అంటే మనిషి యొక్క దశ నిర్దేశన సూచించేటటువంటి విధానము తాంత్రశాస్త్రంలో దీపదుర్గ అనేటటువంటి విధానాన్ని చెప్పడం జరిగింది.
కనుక ఈ రకమైనటువంటి రాసుల వారికి యోగము కలగాలి అంటే శివారాధన లేదా దీపదుర్గ పూజ, ఈ రెండుట్లో ఈ రాశి వాళ్ళు ఎప్పుడు మేషరాశి వారు కానీ, ధనస్సు రాశి వారు కానీ, ఈ రకమైనటువంటి రాసులు మకర రాశి వాళ్ళు కానీ, ఈ మూడు రాసుల వారు తప్పకుండా ఈ విధానాన్ని అలవర్చుకోండి. ఈ దశ ఈ దిశ రెండు మీ జీవితంలో తిరిగే అవకాశం ఉంటుంది. ఈ యోగాలు కూడా మీకు ఉపయోగపడతాయమ్మా. అందులో ఈ యోగాలు అనేటటువంటి రుచకి యోగము, మాళవ్య యోగము, అదే రకంగా శతరాజ యోగము, ఈ యోగాలు మూడు కూడా మనిషి జీవితంలో చాలా ప్రాముఖ్యతను ఏర్పరచుకున్నాయి. అందులో ద్వాదశ రాసులలో ఉన్నటువంటి పన్నెండు రాసులలో గనక చూసుకుంటే కొన్ని రాసుల వారికి అధమ ఫలితము, కొన్ని రాసుల వారికి రాజయోగము, కొన్ని రాసుల వారికి మధ్యమ ఫలితము. ఈ రకమైనటువంటి మూడు యోగాలు కూడా ప్రతి మనిషి జీవితంలో వస్తూ ఉంటాయి. అయితే ఎస్పెషల్లీ మీరు చెప్పినటువంటి ఈ మూడు వందల ఏళ్ల తర్వాత వచ్చే రాజయోగము మేషరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి వస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క ధనస్సు రాశి వారికి మరియు మకర రాశి వారికి, ఈ మూడు రాసుల వారికి ఈ మూడు యోగాలు అనేటటువంటివి చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు చెందే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే ఈ యోగము ధనాన్ని సూచిస్తూ ఉంటుంది, జ్ఞానాన్ని సూచిస్తూ ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను తొలగిపోవడానికి ఈ యోగాలు అనేటటువంటి మనిషి జీవితంలో వస్తూ ఉంటాయి. ఈ మూడు రాసుల వారు ఎవరైతే ఉన్నారో రాబోయేటటువంటి ఈ యొక్క నెలలో చాలా అద్భుత అంటే డిసెంబర్ నెల వరకు వీళ్ళకు అద్భుతమైనటువంటి రాజయోగం కూడా పట్టే అవకాశం ఉంటుంది. లైక్ రాజకీయ వ్యవహారాదులలో కానీ, ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాదులలో కానీ, లేదా కుటుంబ పరంగా వ్యాపార పరంగా ఉన్నటువంటి వ్యవహారాదులో విజయకేతనం ఎగురవేసేటటువంటి అవకాశము ఈ యొక్క యోగాలకు అనేటటువంటిది ఉంటుంది. దీంట్లో అత్యధికమైనటువంటి పుణ్యయోగము గజకేసరి యోగము. ఈ యోగంలో పుట్టినటువంటి వారు మహర్జాతకులై ఉంటారు. అద్భుతం అంటే కూర్చుండి డబ్బు సంపాదించేటటువంటి విధంగా ఉంటారు. వాళ్ళు ఏం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు కూర్చుండి ఫోన్ల మీద కూడా డబ్బులు సంపాదించే అవకాశము గజకేసరి యోగానికి ఉంటుంది. ఆ తర్వాత మాలవ్య యోగానికి ఉంటుంది, రుచక్ యోగానికి ఉంటుంది, శతరాజ యోగానికి ఉంటుంది. శతరాజ యోగము అంటే అది మహర్జాతకులకు మాత్రమే వచ్చేటటువంటి అరుదైనటువంటి జాతకము. అంటే పుట్టుకతోనే కొంతమంది కొన్ని యోగాలతో పుట్టేస్తారు, కానీ మళ్ళీ వాళ్ళ జీవితంలో ఈ యోగాలు వచ్చాయి అని అంటే గనక వాళ్ళ జీవితంలో ఏదో పెనుమార్పులు సంభవించే అవకాశాలు ఉన్నాయని మనం ఆలోచన చేసుకోవాలి. అయితే ఈ రాజయోగంలో వాళ్ళు అంటే ఈ మూడు రాసుల వాళ్ళు ఉన్నారు కదా, మేషరాశి వాళ్ళు, ధనస్సు రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు. ఈ మూడు రాసుల వారు అత్యద్భుతమైనటువంటి రాజయోగాన్ని అనుభవించే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు శివారాధన అనేటటువంటిది చేసుకోవాలి. ఎందుకు అని అంటే ఈ రాజయోగాలు ఉన్నంత మాత్రాన వాళ్ళ జీవితం ఏం అద్భుతంగా జరిగిపోదు. కాకపోతే యోగాన్ని కల్పించేటటువంటి వాడు, యోగాన్ని అనుభవించేలా చేసేటటువంటి వాడు పరమశివుడు. అతని ఆజ్ఞతోనే ఈ యోగాలు కానీ, ఈ గ్రహాలు కానీ, నక్షత్రాలు కానీ అన్నీ కూడా ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. అందుకే ఈ యోగాలు మనిషి జీవితంలో రావాలి అని అంటే ఈ యోగం వచ్చినప్పుడు శివారాధన అనేటటువంటిది ముఖ్యంగా చేసుకోవాలి. శివారాధన గనక నీవు చేయకపోతే ఈ యోగాలు నీ జీవితంలో వర్తించవు. ఈ యోగాలు ఎప్పుడు వర్తిస్తాయి? దైవానుగ్రహంతో కూడినటువంటి యోగాలు మన జీవితంలో చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. అలా ఉపయోగపడినప్పుడు వచ్చేటటువంటి ఈ మూడు రాసుల వారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మేషము, ధనస్సు, మకరము, ఈ మూడు రాసుల వాళ్ళు తప్పకుండా శివుడికి అభిషేకాదులు ఈ మాసంలో, అంటే వచ్చే మాఘమాసంలో కానీ లేదా ఈ కార్తీక మాసంలోనే కానీ ఒక్క నాలుగు సోమవారాలు మర్చిపోకుండా ఆచరిస్తే ఈ యోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుతాయి. ఈ యోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ జాతకానికి అనుసంధానం అవుతాయి. అనుసంధానం అంటే అర్థం ఏంటి అంటే వచ్చే యోగాలు మనిషి జీవితానికి ఉపయోగపడతాయి. లేదు అని అంటే గనక యోగములు వస్తాయి, వెళ్ళిపోతాయి, కానీ వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పు ఉండదు. వీలైతే దానికి తాంత్రశాస్త్రంలో ఏం చెప్పారు అంటే, తాంత్రిక విధానంలో యోగము వచ్చినప్పుడు దశ తిరుగుతుంది, నీ జీవితం మార్పు చెందుతుంది. అలా మార్పు చెందినప్పుడు దైవానుగ్రహాన్ని నువ్వు పొందాలి. వీలు లేకపోతే అంటే ఏం చెయ్యాలో తెలియనటువంటి అధోగోచరము ఉంటే గనక దీపదుర్గ అనేటటువంటి పూజ ఉంటుంది. అది చాలా ప్రత్యేకమైనటువంటిది. అంటే మనిషి యొక్క దశ నిర్దేశన సూచించేటటువంటి విధానము తాంత్రశాస్త్రంలో దీపదుర్గ అనేటటువంటి విధానాన్ని చెప్పడం జరిగింది. కనుక ఈ రకమైనటువంటి రాసుల వారికి యోగము కలగాలి అంటే శివారాధన లేదా దీపదుర్గ పూజ, ఈ రెండుట్లో ఈ రాశి వాళ్ళు ఎప్పుడు మేషరాశి వారు కానీ, ధనస్సు రాశి వారు కానీ, ఈ రకమైనటువంటి రాశులు మకర రాశి వాళ్ళు కానీ, ఈ మూడు రాశుల వారు తప్పకుండా ఈ విధానాన్ని అలవర్చుకోండి. ఈ దశ ఈ దిశ రెండు మీ జీవితంలో తిరిగే అవకాశం ఉంటుంది. ఈ యోగాలు కూడా మీకు ఉపయోగపడతాయమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.